Gurajala Palnadu TV news రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ guntur వారి సూచనల మేరకు దేశం కోసం మధ్యవర్తిత్వం అనే ప్రచార కార్యక్రమంలో భాగంగా గురజాల మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ శ్రీ are Sarath Babu ఆదేశాల మేరకు senior civil judge Y Srinivasarao ఆధ్వర్యంలో గురజాల కోర్టు ఆవరణలో మీడియేషన్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. స్టాల్ ప్రారంభోత్సవం సందర్భంగా జడ్జి మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా కోర్టుల్లో పెండింగ్ ఉన్న కేసులు త్వరితగతిన పరిష్కరించడానికి మీడియేషన్ ఉపయోగించుకోవాల్సిన దిగా కక్షిదారులను కోరారు. మధ్యవర్తిత్వం ద్వారా ఇరుపక్షాలకు న్యాయం అందుబాటులోకి వస్తుందని తెలియజేశారు. అనంతరం జడ్జి, న్యాయవాదులు, పోలీసు వారు, కోర్టు సిబ్బంది మరియు కక్షిదారులతో కోర్టు ఆవరణ నుంచి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వరకు 1 కిలోమీటర్ నడక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bar association president Shri Kota Srinivasarao, vice president Chitrala Koteswararao, senior న్యాయవాదులు Challa Ramireddy, Bhuvanagiri Hanumantharao, Sanapudi Venkateswara Reddy, KV Nagarjuna, Y Venkateswarlu, Chiranjeevi, Sarath Babu, K Prabhudasu, Kanakam Adinarayana, Shyamaladevi, Hari Satyanarayana, Jani Basha, Achanta Srinivasarao, Jakka Chennakeswararao, Mandapati Srinivasareddy, Bandi Veerabhadrudu, Gnanasundari, Suresh, M Prasadarao, K Ramakrishna, Pujala Venkataramayya తదితరులు మరియు Gurajala CI Bhaskarrao, liaison police officer CH Venkatakrishna పాల్గొన్నారు. కోర్టుకు వచ్చిన కక్షిదారులకు ప్యానెల్ లాయర్ మరియు పారా లీగల్ వాలంటీర్లు పూజల వెంకటరామయ్య, rentachinthala సయ్యద్ లాల్ అహ్మద్, రాజ్యలక్ష్మి, రామారావు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
7/2/25 నుంచి 90 రోజులు మీడియేషన్ సెంటర్ గురించి అన్ని కేసులు మీడియేషన్ సెంటర్లు రిఫర్ చేసి సెటిల్ చేసుకోవాల్సిందిగా ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కేసు కూడా మీడియేషన్ సెంటర్కి రిఫర్ చేసి అక్కడ పార్టీలు వాళ్ళందరూ వాళ్ళ ఇద్దరు పార్టీలు వచ్చి అక్కడ కూర్చుని వాళ్ళ కేసుని ఏ విధంగా పరిష్కరించుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పిన టర్మ్స్ ప్రకారమే ఈ మీడియేషన్ సెంటర్లో మీడియేషన్లో కేసు రాజీ చేయడం జరుగుద్ది. ఈ రాజీ చేయడం జరగడం దానివల్ల మనకు తక్కువ సమయంలో కేసులు ఎక్కువ కూడా డిస్పోజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన నా మండల సర్వీస్ విధంగా తెలియజేస్తున్నాను.
అజయ్ చేరేం లాయర్ గారు,
సరిపోతుందమ్మా. ఇప్పుడు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మాట్లాడుకోవచ్చు. సీఏ గారు మీరు మాట్లాడతారా?
ఈరోజు ఇక్కడ హాజరవడానికి ముఖ్య కారణం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ guntur వారి చేత మధ్యవర్తిత్వం మరియు రాజీ పథకం అనే ఒక కొత్త వ్యవస్థని సృష్టించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కక్షిదారులందరికీ, తర్వాత ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క మధ్యవర్తిత్వం మరియు రాజీ పథకం గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఆనరబుల్ జిల్లా జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ గౌరవనీయులైనటువంటి మా సీనియర్ సివిల్ జడ్జి గారి ఆధ్వర్యంలో మా సీనియర్ న్యాయవాదులు, మా సహచర న్యాయవాదులు అందరం కూడా కలిసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనసావాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ద్వారా అవగాహన కల్పించి ఎక్కువ మంది కంప్లైంట్లు కానీ ముద్దాయిలు కానీ తీసుకొచ్చి ఇక్కడ మీడియేషన్ చేసి కేసులు ఎక్కువగా పరిష్కరించాలని ఈ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Sir, ఇప్పుడు రాజీవ్ సార్.
Okay sir.